Hi friends, welcome back to our channel It's my Rajadhani. ఈరోజు నేను స్ట్రాబెర్రీస్ హార్వెస్టింగ్కి వచ్చాను అనమాట. ఇక్కడ చూడండి స్ట్రాబెర్రీస్. సో లాస్ట్ టైం షార్ట్లో అప్లోడ్ చేశాను కదా, ఫస్ట్ టైం స్ట్రాబెర్రీస్ harvesting అని. ఇది వచ్చేసి సెకండ్ టైం, నిన్న కూడా harvest చేసాము. ఈరోజు ఇప్పుడు రోజు రోజుకి పెరుగుతుంది అనమాట లెక్క. రోజు రోజుకి మంచిగా ఎక్కువ స్ట్రాబెర్రీస్ రైప్ అవుతున్నాయి. సో ఇది ఇంకా ఎర్రగా అయ్యేంత వరకు పెడదామని చూస్తున్నాం, కానీ ఏమన్నా వచ్చి తింటున్నాయి. అందుకనేసి కొంచెం దోరగా ఉన్నప్పుడే తీసేసుకుంటున్నాము. దట్టు ఇవి దోరగా ఉంటే ఏమన్నా వగరుగా అట్లా ఉంటాయేమో అనుకున్నాం, కానీ వగరుగా ఏం లేవు, మంచిగా తీయగా ఉన్నాయి. కొన్ని అయితే చిన్న చిన్నగా వచ్చాయి, మరి ఎందుకు, బట్ చాలా వచ్చాయి ఫ్రెండ్స్. అంటే ఒక్క రోజుకి నిన్న ఒక ఎయిట్ వచ్చాయి, మొన్న ఫస్ట్ రోజు కూడా ఒక ఎయిట్ అట్లా వచ్చాయి.
మమ్మీ ఇస్తుంది, కప్పిస్తుంది దాంట్లో పెట్టు. మమ్మీకి ఇవ్వాలా?
ఈ రోజు ఏమో ఇంకా కొంచెం ఎక్కువే ఉన్నాయి.
అయిపోయా
ఇలా ఉన్నా కూడా ఇవి మంచిగా సాఫ్ట్గా భలే ఉన్నాయి అసలు. యా, ఇది ఇంకా వీడు తెల్లగా ఉండేదే, కొంచెం తెల్ల తెల్లగా ఉండేది తీసుకున్నాడు, బట్ చాలా టేస్ట్ ఉన్నాయి. తెల్లగా ఉన్నవి కూడా, అంటే నిన్న కొంచెం హాఫ్ రెడ్ హాఫ్ వైట్ ఉన్నవి కూడా harvest చేసి చూసాము, మంచిగా టేస్టీగా ఉన్నాయి. సో అందుకనేసి ఈరోజు
ఏ స్టెప్ లేదురా చెట్ల మీద.
అమ్మ కలిసేస్తా.
చూడండి ఫ్రెండ్స్, బౌల్లో ఇప్పుడు ఇన్ని ఉన్నాయి కదా, ఇక్కడ ఇంకా చూడండి ఎన్ని ఉన్నాయో.
కూర్చో కూర్చోరా కూర్చో, వాచ్ నో స్టెప్.
So one two three four అవద్దులే నాన్న, ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్, ఇవన్నీ రేపుకి వస్తాయి నాకు తెలిసి, రేపటికి వస్తాయి. అవన్నీ రేపు harvest చేసుకుందాము. అక్కడ ఉన్నాయా ఇంకా? అక్కడ కూడా ఉన్నాయి ఇంకా, అక్కడ కనిపిస్తున్నాయా మీకు? అక్కడ కూడా ఉన్నాయి. యాక్చువల్గా ఏమైందో తెలుసా ఫ్రెండ్స్, ఈ స్ట్రాబెర్రీని మేము లాస్ట్ ఇయర్ వేసాము. లాస్ట్ ఇయర్ వెరీ ఫ్యూ మాత్రమే వచ్చాయి. లైక్ హోల్ the season మేము ఊరికే చేతి మీద కౌంట్ చేసుకోవచ్చు అనమాట, అన్ని కొన్ని వచ్చాయి. ఇప్పుడైతే డైలీ ఒక ఎనిమిది తొమ్మిది అట్లా వస్తున్నాయి.
Can I add one more? Can I add one more?
Yes, you can have it Naman. వీడు ఏం చెప్పాడంటే మా తమ్ముడు, సో కొన్ అక్క ఇది ఇది వేస్ట్, ఇంత చెట్టు ప్లే ప్లేస్ అంతా వేస్ట్ అవుతుంది, ఇది తీసేసి వేరే ఏమన్నా వేసుకుందాము అని అన్నాడు. నేను అన్నాను వద్దులేరా ఈ సంవత్సరం చూద్దాము అని అన్నా. చూద్దాం అని పెట్టినందుకు ఇది చాలా ఈల్డింగ్ ఇస్తుంది. యాక్చువల్గా మేము కొనేటప్పుడే వాళ్ళు చెప్పారనమాట, సో ఇది ప్రతి ఇయర్ ఎక్కువ ఈల్డింగ్ వస్తుంది అని. స్ట్రాబెర్రీస్ మాకు ఆ నర్సరీకి వెళ్ళినప్పుడు మాకు స్ట్రాబెర్రీ గురించి తెలుసుకున్నాము. ఒక అంటే ఒక టైప్ ఆఫ్ స్ట్రాబెర్రీ అంట ఒక సంవత్సరమే ఎక్కువ ఈల్డింగ్ వచ్చేవి ఉంటాయంట, ఇంకొక టైప్ ఆఫ్ స్ట్రాబెర్రీస్ సంవత్సరం సంవత్సరం ఈల్డింగ్ వచ్చేవి ఉంటాయంట. నేను నేను ఒక సంవత్సరం వేసి ఎక్కువ ఈల్డింగ్ వచ్చేది తీసుకున్నాను. సో సమ్ అంటే ఇప్పుడు ఒక ఒకసారి వేస్తే అవి ప్రతి ఇయర్ రిపీటెడ్గా వచ్చే స్ట్రాబెర్రీస్ అవి కూడా తీసుకున్నాను అనమాట. రెండు తీసుకున్నాను, బట్ ఆ రెండు ఈ రెండు ఇవి అన్నీ కలిసిపోయినాయి. అసలు ఈ స్ట్రాబెర్రీ గురించి ఒక విషయం చెప్పనా, ఈ స్ట్రాబెర్రీ మనకి మర్రి చెట్టు లాగా అనమాట. సో మనకి కదిరిలో, రాయలసీమలో అనంతపురం డిస్టిక్లో కదిరిలో ఉంది కదా, మర్రిమాను అని, తిమ్మమ్మ మర్రిమాను అని, దానికి మొదలెక్కడో అంతం ఎక్కడో తెలియదు అంటారు కదా, ఇది కూడా అంతే అనమాట. సో దీని నుంచి ఇట్లా తీగలు తీగలుగా ఇప్పుడు ఇప్పుడు ఇది ఇక్కడికి వచ్చింది కదా, ఇట్లా చూడండి ఇక్కడ. సో ఇది ఇట్లనే ఇట్లనే భూమిలోకి పాతుకొని పోయి ఇంకొక చెట్టులాగా ఫామ్ అయిపోతుంది అనమాట. సో అలా ఈ స్ట్రాబెర్రీ యాక్చువల్గా మేము వేసినప్పుడు కొంచెం ఇంతే ఉండింది, ఇది చాలా ఇంతవరకు స్ప్రెడ్ అయింది. నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ అట్లా ఇక్కడ ఉన్న ఈ వీడనంతా తీసేసినాం అనుకో, అది మొత్తం ఇట్లా స్ప్రెడ్ అవుతుందని అనుకుంటున్నాను. యాక్చువల్గా మింట్ కూడా అంతే, మింట్ కూడా అట్లనే స్ప్రెడ్ అవుతుంది కదా. సో ఆ రకంగా ఈ స్ట్రాబెర్రీ కూడా అలాగే స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో నేను డైలీ ఇప్పటి నుంచి అంటే డైలీ కాకుండా వీక్లీ ఫోర్ టైమ్స్ అలా వీడియోస్, షార్ట్స్ అలా ఈ farming గురించి అప్లోడ్ చేస్తాను. మీకు కనుక ఇలాంటి వీడియోస్ ఇంకా మంచివి కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, మన వీడియోస్ని లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి తప్పనిసరిగా. వేరే వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి. అంటే garden గురించి టిప్స్ తెలియని వాళ్ళకి యూజ్ అవుతాయి. అంటే నెక్స్ట్ వీడియోలో సో అందరు కుకుంబర్ వేయలేదా ఈసారి అంటున్నారు. ఎందుకంటే కుకుంబర్ లాస్ట్ ఇయర్ చాలా వచ్చాయన్నమాట. సో నాకు తెలిసిన మా ఫ్రెండ్స్ అందరు కుకుంబర్ వేయలేదా కుకుంబర్ వేయలేదా అంటున్నారు. అందుకే ఈరోజు కుకుంబర్ తీసుకొచ్చాము. సో రేపు ప్లాంటింగ్ చేస్తాము. ఆ వీడియో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను అనమాట. If you want more videos please subscribe for more videos. Thank you one and all. Bye.